జనజీవన స్రవంతిలో కలవడానికి, మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో, ఎల్డబ్ల్యూ పరంగా హైలీ ఎఫెక్టెడ్ విలేజెస్ అవన్నీ కూడా ఏంటంటే ఈ రోడ్ కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెరిగి చర్లాకు, భద్రాచలం రావడానికి కూడా సులభంగా ఉండి, ఏదైతే నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా జనజీవన స్రవంతిలో కలవడానికి, మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో కలవడానికి ఈ రోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఛత్తీస్గఢ్కి చెందిన మావోయిస్టులు తెలంగాణ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లొంగిపోతూ ఉన్నారు. ఇక్కడ చేయూత కార్యక్రమం పట్ల వాళ్ళు ఎట్లా ఆకర్షితులవుతున్నారు, దాని గురించి మీ అభిప్రాయం?
డెఫినెట్లీ అండి, మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసు, అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ ఎన్కౌంటర్ల కంటే ఎక్కువ కూడా సరెండర్ పాలసీకి చాలా ప్రయారిటీ ఇస్తుంది. దాంట్లో భాగంగానే మనకు బార్డర్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో, పూజారి కంకేర్ కావచ్చు, ఎర్రపల్లి, జారపల్లి, అదేవిధంగా కిస్టారం, ఇక్కడ నుంచి కూడా వాళ్ళు ఎవరైతే ACM rank, party members, militia commanders వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మన దగ్గర లొంగిపోవడం జరిగింది. వాళ్ళకి ఏవైతే పునరావాసం కింద వాళ్ళకు ఏదైతే సాయం చేయాలో అది వెంటనే చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా అదొక ఇన్స్పిరేషన్ లాగా ఉండి వాళ్ళు మన దగ్గరకు వచ్చి సరెండర్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కూడా లోకల్ పోలీస్, అదేవిధంగా జిల్లా ఎస్పీని సంప్రదించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు సరెండర్ అవుతే మీకు ఏవైతే క్యాష్ రివార్డ్స్ ఉన్నాయో వెంటనే మీకు అందజేస్తాం.
సార్, మార్చి 26 నాటికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దండకారణ్యం ప్లస్ మొత్తం త్రూఅవుట్ ఇండియాలో ఉగ్రవాదం చేత కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మన ఖమ్మం జిల్లాలో ఇంకా ఎంతమంది మావోయిస్టులు ఉన్నారు?
మొత్తం ఇప్పుడు తెలంగాణ మొత్తం చూస్తే కూడా తెలంగాణ నుంచి ఒక 95 మంది అండర్ గ్రౌండ్ క్యాడర్ ఉన్నారు. వాళ్ళు వివిధ ప్లేసులలో ఏఓబి కావచ్చు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కావచ్చు, జార్ఖండ్లో కావచ్చు, వివిధ ప్రదేశాల్లో వివిధ హోదాలలో పనిచేస్తున్నారు. మన కొత్తగూడెం నుంచి సిక్స్ మెంబర్స్ యూజీ ఉన్నారు. లాస్ట్ మనకు ఒక 2-3 years before 36 to 40 members దాకా ఉండే. మనం ఈ ఆపరేషన్ చేయూత అని ఏదైతే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామో, సరెండర్ పాలసీస్, డెవలప్మెంట్ యాక్టివిటీస్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూసుకోవడము, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, వీటన్నిటికి కూడా ఆకర్షితులై మన కౌంట్ ఇప్పుడు సిక్స్ మెంబర్స్కు తగ్గింది. ఇంకా ముందు ముందు కూడా లైక్ నెక్స్ట్ ఇయర్ కావచ్చు, ఏదైతే రీసెంట్గా మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నామో వాటికి కూడా మంచి రిజల్ట్స్ ఉండొచ్చు.